ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరకి ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఏప్రిల్ నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ముందుగా తెలుసుకున్నాం. అలాగే గ్రహాల యొక్క సంచారం ఏ విధముగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితి సంచారం గురించి మనం ముందుగా తెలుసుకుంటున్నాం. ముందుగా రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలో సంచరిస్తున్నాడు. రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. తర్వాత గురువు ఈ నెలంతా కూడా మేషరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు శుక్రుడు కూడా ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహు ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు ఈ నెలంతా ఇరవై నాలుగవ తేదీ వరకు కుంభరాశిలో సంచరించి తదుపరి అక్కడి నుంచి మీనరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సర ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాల్ని మనము తెలుసుకుంటూ ఉన్నాం. మాస ఫలితాలు మాస ఫలితాల్లో ఇప్పుడు సింహరాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి మా మీ ము మే అనే అక్షరములు మీ పేరులో మొదటి అక్షరముగా కలవారికి, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి, మోటా టీ టు లు అనే అక్షరములు మీ పేరులో మొదటి అక్షరములుగా కలవారికి, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారికి, టే అనే అక్షరము మీ పేరులో మొదటి అక్షరములు కలవారికి ఈ సింహరాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. మీరు ఈ సింహరాశి యొక్క ఫలితాన్ని చూసుకుంటే తప్పకుండా మీకు వర్తించేటువంటి సూచనలు ఉన్నాయి. గోచార రీత్యా అది ఈ సింహరాశి వారికి గ్రహ సంచారం అంత అనుకూలంగా లేదు ఈ మాసంలో. అష్టమ రాహు దోషం కూడా వీరికి ఉంది కాబట్టి చాలా కష్టపడితే కానీ ప్రతి పనిలోనూ ముందుకు వెళ్ళలేరు. విద్యార్థులైతే కష్టపడి చదువుకుంది ఉత్తీర్ణులు కాలేరు, ముందుకు వెళ్ళలేరు. అలాగే చెడు స్నేహాల నుంచి కూడా దూరంగా ఉండాలి విద్యార్థులు. వ్యసనాలకు కూడా కొంత దూరంగా ఉండాలి విద్యార్థులు. లేకుంటే తల్లిదండ్రుల యొక్క పేరు ప్రఖ్యాతల్ని పాడు చేసిన వారు అవుతారు. ఈ వ్యసనాలకి మీరు బానిసలు అవ్వడం వల్ల మీ భవిష్యత్తుని మీరే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి వ్యసనాలకి, చెడు స్నేహాలకి కొంత దూరంగా ఉండడం వల్ల చాలా మంచిది. కుటుంబంలో విద్యార్థులకి, తల్లిదండ్రులకి, పెద్దలతోటి కొంత గొడవలు కూడా ఏర్పడతాయి. కానీ విద్యార్థులు పెద్దవారికి గౌరవాన్నిచ్చి ఆచి తూచి మాట్లాడండి. వారు చెప్పేటువంటి సహాయ సహకారాలు మీరు తీసుకోండి. మీ భవిష్యత్తుని అభివృద్ధి పరచుకోండి. భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. వీరు కుటుంబాన్నంతా నడిపించేటువంటి యొక్క శక్తి కూడా వీరికి ఉంటుంది. ఒకే బాట మీద నడిపిస్తారు. గృహంలో ఎన్నో మార్పులు కూడా చేసుకుంటారు. గృహాన్ని కొత్త మలుపులో మలుచుకోవడం కూడా జరుగుతుంది. పిల్లల వలన కొంత ఇబ్బందులు పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పిల్లలు మీకు సమస్యగా కూర్చుంటారు ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా. చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని ఫాలో అవుతుండండి. చిన్నపిల్లల్ని వ్యాపారస్తులు కొంత వ్యాపారంలో జాగ్రత్త వహించండి. అజాగ్రత్తగా ఉన్నారా నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సింహరాశి వ్యాపారస్తులకు. సంతానం లేని వారికి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా సంతాన పరంగా కొంత కాలయాపన జరుగుతుంది, లేట్ అయ్యేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి మనస్పర్ధలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చిన్న మాటకి ఒకరికొకరు దూరం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆచి తూచి మాట్లాడుకోండి, అన్యోన్యతగా ఉండండి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వివాహ ప్రయత్నాలు కొంత వాయిదా వేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలకు శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి, మానసికంగా కొంత కృంగిపోతూ ఉంటారు. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అనారోగ్యంతో ఉన్నవారు, ఆరోగ్యంగా ఉన్నవారు మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి, ఆరోగ్యవంతులుగా ఉంటారు. నిర్లక్ష్యం పనికిరాదు. అలాగే విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాలి, విదేశాల్లో స్థిరపడాలి అనుకునే వారికి కొంత సమయాన్ని తీసుకోండి. ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బు ఇవ్వకండి, నష్టపోతారు, మోసపోతారు. కాబట్టి కొంత సమయాన్ని తీసుకొని మళ్ళా ప్రయత్నం చేయండి. మీ వ్యక్తిగతంగా మీరు ఆలోచించి ఇది మంచి, ఇది చెడు అని తెలుసుకొని ముందంజ వేయండి. ఎవరో వచ్చి చెప్పారు, నేను చేశానండి, నష్టపోయానండి అనేటువంటి పదాలు వాడకండి. మీ స్వతహాగా మీ తెలివితేటలు ఉపయోగించి ఏది మంచి, ఏది చెడు, అవతల వ్యక్తి ఎటువంటి వాడు, మనల్ని మోసం చేయదలుచుకున్నాడా, మనం మోసపోతున్నామా అనేటువంటిది ముందుగా తెలుసుకొని విదేశాలకు వెళ్ళాలన్నా, డబ్బులు ఖర్చు పెట్టాలన్నా ఆలోచించి ఆలోచించి ఆచితూచి ఖర్చు పెట్టండి. అప్పులు చేసికండి, అప్పులు చేసి ముందుకు వెళ్ళకండి. కొంత సమయాన్ని కేటాయించండి, కొంత సమయాన్ని తీసుకోండి, తప్పకుండా తర్వాత విజయాన్ని సాధిస్తారు. అలాగే అష్టమంలో రాహు దోషం ఉంది కాబట్టి గొడవలు అనేటువంటి ఎక్కువగా వస్తుంటాయి. వాటిని మీరు తొలగించుకొని ముందుకు వెళ్ళడం కోసం దుర్గాదేవిని ఆరాధించండి. దుర్గామాతకు పులిహోర నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెట్టండి. అమ్మవారిని దర్శించడం వల్ల మీకున్నటువంటి కొన్ని రాహు గ్రహాలకు సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే దుర్గాదేవికి ప్రదోష కాలంలో నేతితోటి దీపాన్ని వెలిగించి మనసులోని కోరికని చెప్పుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి మీ సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సమస్యల నుంచి బయటపడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీ కుటుంబంలో మీ సంతతి ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. సర్వే జన సుఖినో భవంతు.